క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మరొకసారి దేవుని వాక్యం నుండి ఒక ఆలోచన మీతో పంచుకోవడానికి దేవుడు ఈ అవకాశాన్ని కలిగించినందుకు మనమందరం కలిసి దేవుణ్ణి స్తుతిద్దాం. ఇది నాన్న నేను నిర్గమకాండం 34వ అధ్యాయం చదువుతున్నాను. ఆ భాగాన్ని చదువుతుండగా దేవుడు నా మనసులోకి తీసుకొచ్చిన ఒక ఆలోచన మీతో చెప్పాలనిపించింది. ఆ ఆలోచనలు మీతో పంచుకుంటాను, జాగ్రత్తగా వినండి. ఈ అధ్యాయంలో దేవుడు మోషేను మరలా తన యొద్దకు పిలిచినవాడుగా ఉన్నాడు. మోషేను మొదటిసారి దేవుడు కొండ మీదకి పిలిచాడు. ఆ సందర్భంలో 40 దినాల పాటు మోషే ఉపవాసం ఉండి ఆయన చెప్తున్నటువంటి మాటలను ఆలకిస్తూ అలా తన సమయాన్ని గడిపాడు. అంతేకాకుండా దేవుడే పలకలను తయారు చేసి ఆ పలకల మీద 10 ఆజ్ఞలు రాసి మోషేకి ఇవ్వడం జరిగింది. అయితే మోషే వాటిని పగలగొట్టాడు. ఇశ్రాయేలీలు పాపం చేసి దేవునికి వ్యతిరేకులయ్యారు. ఇప్పుడు 34వ అధ్యాయంలో మనము గమనిస్తే దేవుడు మోషేకి చెప్తున్నాడు, నువ్వే పలకలు చేసుకొని రమ్మని మోషేకు దేవుడు పిలుపునివ్వటాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. ఆ పలకల మీద మరలా ఇంతకు ముందు రాసినట్టుగానే ఆజ్ఞలు రాస్తానని దేవుడు చెప్తున్న విధానాన్ని మనము గమనించవచ్చు. సో దీన్ని బట్టి కొంతవరకు దేవుడు ఇశ్రాయేలును క్షమించాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ భాగంలో దేవుడు మోషేతో మాట్లాడుతూ ఇంకా అనేకమైన విషయాలు తెలియపరిచాడు. మరలా ఒక 40 దినాల పాటు మోషే కొండ మీద ఉన్నాడు. 40 దినాల పాటు దేవుడు ఆయనతో అనేకమైన విషయాలు తెలియపరుస్తున్నాడు. గతంలో చెప్పిన విషయాలతో పాటుగా మరికొన్ని విషయాలు దేవుడు మోషేతో మాట్లాడుతూ తెలియపరుస్తున్నాడు. అయితే ఈ అధ్యాయాన్ని చదువుతుండగా నాకు ఆశ్చర్యం అనిపించిన లేదా నాతో దేవుడు మాట్లాడిన ఒక మాట మీ దృష్టికి తీసుకురావాలంటే, మొదటి 40 దినాలు మోషే కొండ మీద గడిపిన సమయంలో కొండ కింద ఉన్నటువంటి అహరోను కానీ ఇశ్రాయేలు ప్రజలు కానీ నడుచుకోవలసినటువంటి రీతిలో వారు నడుచుకోలేదు. వారు వారి యొక్క ప్రవర్తనలో దేవునికి వ్యతిరేకంగా మారిపోయారు. దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయారు. వేటిని ధ్యానించాలో వాటిని ధ్యానించకుండా, వేటి మీద గురి నిలపాలో వాటి మీద గురి నిలపకుండా వారి మనస్సును దేవునికి వ్యతిరేకంగా మార్చుకున్నవారుగా ఉన్నారు. తద్వారా వారికి తీవ్రమైన నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే ఇప్పుడు 34వ అధ్యాయంలో మరలా మోషే కొండెక్కాడు. 40 దినాల పాటు దేవుని సన్నిధిలో ఉన్నాడు. అయితే ఈ 40 దినాల్లో ఇశ్రాయేలీలు మొదటిసారి మోషే కొండ మీద ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించారో అలా ప్రవర్తించలేదు. ఆ మోషే ఏమైపోయాడో మాకు తెలియదని కానీ, లేదా మా కొరకు మరొక దాన్ని తయారు చేయమని కానీ ఇలాంటి మాటలు ఇశ్రాయేలు వైపు నుండి లేవు. ఇశ్రాయేలీలు ఒకవేళ అలా మాట్లాడినా కానీ అహరోను ఇంతకు ముందు ప్రవర్తించినట్టుగా ప్రవర్తించడానికి ఏమాత్రం సిద్ధంగా లేడనే సంగతి మనం గ్రహించవచ్చు. ఇక్కడ నాకు అర్థమైన ఒక విషయం ఏంటంటే, ఇశ్రాయేలు జీవితంలో సంపూర్ణంగా మారు మనసు కలిగిందని చెప్పలేం, కానీ వారు గడిచిన 40 దినాల్లో ఎలా ప్రవర్తించారో అలా ఇప్పుడు ప్రవర్తించలేదు. అంటే గడిచిన కాలంలో వారికి ఏర్పడిన సమస్యలను బట్టి ఒక పాఠాన్ని వారు నేర్చుకున్నారు. ఇప్పుడు దేవునికి ఇష్టంగా ప్రియముగా జీవించడానికి అట్లీస్ట్ మొదటి సందర్భంలో ప్రవర్తించిన చెడ్డ ప్రవర్తన కనబరచకుండా ఉండటానికి నేర్చుకున్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము మనతో నేరుగా మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మన జీవితంలో కూడా అడపాదడపా మనం తప్పిపోతూ ఉంటాం. తప్పిపోయినప్పుడు పర్యవసానాలు ఖచ్చితంగా ఉంటాయి. వాటి యొక్క పర్యవసానాలు మన జీవితంలోనూ, మన పిల్లల జీవితంలోనూ, మన కుటుంబ పరిస్థితుల్లోనూ రకరకాలుగా అనుభవిస్తూ ఉంటాం. అయితే దేవుడు మనల్ని క్షమించి మనకు ఒక నూతనమైన అవకాశం ఇస్తూ ఉండగా, నూతన దినాన్ని మన జీవితంలో పొడిగిస్తూ ఉండగా, నూతన అవకాశాలు పొందుకుంటున్న మనం గత తప్పిదాల నుండి పాఠాలు నేర్చుకోవాలి. గతంలో ఎలా తప్పిపోయామో ఆ రీతిగా మరలా తప్పిపోయే సాహసము చేయకుండా పాఠాలు నేర్చుకోవాలి. మనకు గతంలో తప్పు చేసి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నామో ఆ ఇబ్బందులను జ్ఞాపకం చేసుకుని పాఠాలు నేర్చుకోవాలి. మరలా అదే రీతిగా మనం ప్రవర్తిస్తే ఇంకెన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో అన్నటువంటి భయము మనలను మంచిగా ప్రవర్తించుటకు ప్రోత్సహించాలి. ఇశ్రాయేలీయులు వాళ్ళ పాఠం వారు నేర్చుకున్నారు, మంచి ప్రవర్తన కలిగి వారు జీవించారు. మరి ఈ దినం ఈ మాటలు వింటున్న మనం మన పాఠం మనం నేర్చుకున్నామా? మనము గత తప్పిదము నుండి ఏ పాఠం అయితే నేర్చుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడో ఆ పాఠాన్ని మనం నేర్చుకున్నామా? ఆలోచించుకుని ఒకవేళ అదే తప్పిదాన్ని మరలా చేస్తూ పదే పదే తప్పిపోయే వారంగా మనం ఉన్నట్లయితే దేవుని కృపచేత ఆయన సహాయాన్ని కోరుకుంటూ ఆ స్థితిని అధిగమించడానికి ప్రయత్నం చేసేవారుగా ఉందాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే గత పాఠాన్ని నేర్చుకునే, గత తప్పిదము నుండి పాఠం నేర్చుకునే విధంగా దేవుడు మీకు సహాయం చేసి ఉంటే మనస్పూర్వకంగా, హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. లేదా గత తప్పిదాలనే కొనసాగిస్తూ మీ జీవితాన్ని మీరు ప్రస్తుతం కూడా కొనసాగిస్తూ ఉన్నట్లయితే, అలాగే కొనసాగుతున్నట్లయితే, ఈ మాటల ద్వారా అయినా దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నట్లయితే ఇప్పుడు దేవుని సన్నిధిలో దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి మంచి జీవితాన్ని జీవించడానికి సహాయం చేయమని ప్రభు సన్నిధిలో వేడుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ గ్రంథాన్ని మాకు అనుగ్రహించి మా జీవితాన్ని సన్మార్గంలో నడిపిస్తున్న విధానం కొరకు కృతజ్ఞతలు. ఈ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు మేము ధ్యానిస్తుండగా, చదువుతుండగా, అర్థం చేసుకుంటూ ఉండగా మీరు మాకు కలిగిస్తున్న సహాయం కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇస్తున్న ఆలోచనలు బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు ఏ విధంగా వారి జీవితంలో వారి యొక్క తప్పిదాల నుండి పాఠాలు నేర్చుకుని మరలా ఆ రీతిగా ప్రవర్తించకుండా జాగ్రత్త పడ్డారో, మేము మా జీవితంలో ప్రభువా మీరు మమ్మల్ని నడిపిస్తున్న తీరులో మేము కూడా ఇశ్రాయేలీయుల వలె తప్పిపోయిన మాట వాస్తవమే అని గ్రహిస్తూ ఉన్నాం. అయితే గత తప్పిదాల నుండి మేమును పాఠాలు నేర్చుకుంటూ మరలా మరలా వాటి జోలికి వెళ్ళి మా జీవితాలను మేము నరకప్రాయంగా మార్చుకోకుండా ఎప్పటికప్పుడే జాగ్రత్త వహించడానికి, మెలకువ కలిగి ఉండటానికి నీ కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినం ఈ మాటలు విన్న వారిలో ఎవరు ప్రభు నిన్ను స్తుతిస్తున్నారో, ఎవరు నీ సహాయం కొరకు వేడుకుంటున్నారో ప్రతి ఒక్కరూ మీ ద్వారా పొందవలసినటువంటి మేలు పొందగలుగునట్లు, అధిగమించవలసినటువంటి ఆ బలహీనతను అధిగమించగలుగునట్లు నీ కృప చూపి నడిపించమని ఈ దినదేవులు మీరు మాకు దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి గత తప్పిదాల నుండి పాఠాలు నేర్చుకుంటూ ధన్యకరమైన జీవితాన్ని జీవించుటకు సహాయం చేయనుగాక. ఆమేన్.